జాజికాయతో మీకు ఒక మంచి సిరం అయితే చూపిస్తున్నా అండి. చాలా బాగా పనిచేస్తుంది, కన్ఫామ్గా ట్రై చేయండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సందేహాలు ఉన్నా సిద్ధాంతిగాని ఒకసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురుగారికి ఒకసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six. ఇప్పుడు నేను చూపించే ఈ సీరం మొటిమల మచ్చలు, ట్యాన్, నల్ల మచ్చలు, సన్ బర్న్ ఇట్లాగా ఒకటని కాదు చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఒక రోల్ తీసుకొని అందులోకి కొంచెం రోజ్ వాటర్ వేసుకోండి. కన్ఫామ్గా రోజ్ వాటరే వాడాలి. రోజ్ వాటర్ వేసుకొని జాజికాయనైతే ఇట్లాగా రబ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం మట్టి కలర్లో ఇలా లిక్విడ్ అయితే వస్తుంది. ఈ లిక్విడ్ అంతా ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులోకి కొంచెం అలోవెరా జెల్ అలాగే గ్లిజరిన్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని ఇవి మూడు బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఈ సిరంని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుని అయితే రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు యూజ్ చేయొచ్చు, బాగా పనిచేస్తుంది. మీకు ఫేస్ ప్యాక్ లా కావాలనుకుంటే ఇందులో శనగపిండి కానీ బియ్యం పిండి కానీ కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ ప్యాక్ లా కూడా బాగా ఉపయోగపడుతుంది. ట్యాన్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా ఫేస్ ప్యాక్ లాగా అయితే చేసుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కన్ఫామ్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.